Thali part thirty five. Ram షాక్గా మీరెవరో నాకు తెలియదండి అంటుంటే తాత రామ్ ముఖం పర్టికులర్గా చూస్తూ తాత చేతులతో రామ్ తలను ముఖాన్ని అంతా సరిచేస్తూ నువ్వు కన్నయ్యవే, ఐదు సంవత్సరాలు మల్లితో ఉన్నావు అని తాత ఏదో ఆలోచన వచ్చిన వాడిలా అంటే నీకు ఈ ఐదు సంవత్సరాలు ఏమి జరిగిందో తెలియదా అన్నాడు. రామ్కి ఐదు సంవత్సరాల గతం గుర్తులేదు. అతను అదే ఆలోచిస్తున్నాడు. కానీ తాతకు తన ఐదు సంవత్సరాల గతం తెలుసని రామ్కి అర్థమైంది. తాతని ప్రశ్నార్థకంగా చూస్తుంటే తాత నీకు గతం గుర్తుకు వచ్చేటప్పుడు మళ్ళీ బ్రతికుందా చనిపోయిందా అన్నాడు. రామ్కి అతని గతం గుర్తుకు వచ్చేటప్పుడు తన కింద మళ్ళీ గుర్తుకు వచ్చింది. అంటే ఆమె నా మళ్ళీ. ఈ ఐదు సంవత్సరాలు నేను ఆమెతోనే ఉన్నానా? నా పేరు కన్నయ్య అని ఆమె పెట్టిందా? ప్రశ్నల మీద ప్రశ్నలు అతనికి మెదులుతుంటే రామ్ చేతిలో ఉన్న బ్యాగ్ ఫ్రెండ్కిస్తూ తాను లేస్తూ తాత నాకు నా అని అంత గుర్తొస్తుంది కానీ ఈ ఐదు సంవత్సరాలు ఏమి జరిగింది అనేది నాకు కూడా తెలియదు అని తాత చేతులు పట్టుకొని నాకు ఈ ఐదు సంవత్సరాల జీవితాన్ని చెప్తారా అని బాధగా అన్నాడు. ఆ తాత అక్కడ అందరూ ఉన్నారు అని రాము చెయ్యి పట్టుకొని కాస్త దూరంగా ఎవ్వరూ లేని చోటకు తీసుకుని వెళ్ళి రాముని చూస్తూ నీకోసం చాలా తపన పడిందయ్యా ఆ బంగారు తల్లి, నువ్వు ఆమెను చూసినప్పుడు ప్రాణంతో ఉంది కదా మళ్ళీ అన్నాడు. రామ్ అతని దేహం కింద నలిగిపోతున్నప్పుడు ఆమె ప్రాణంతోనే ఉంది. కానీ తరువాత ఆమె పరిస్థితి ఏమిటో అతనికి తెలియదు. ఆమె అతని జీవిత ఆమె అతనికి జీవితం ఇచ్చింది అంటే అసలు ఆమె గురించి తెలుసుకోవాలి అని రాముకు కూడా ఆరాటంగా ఉంది. రామ్ నాకు ఈ ఐదు సంవత్సరాలు గుర్తురాదా తాత అన్నాడు. తాత ఆలోచన ప్రకారం అతని అంతా గుర్తుకే వస్తుంది. కానీ ఏదో లోపం జరిగింది. ఆ లోపం ఏమిటంటే రామ్ ఆవేశం తగ్గేదాకా మల్లితో ఉంటే బాగుండేది. కానీ మళ్ళీ ఏ పాపం చేసిందని ఆమె ప్రాణాలు కాపాడటానికి భగవంతుడు అతనికి గతం గుర్తు చేస్తూ ఆడవాళ్లపై అసహ్యాన్ని రేపాడు. అక్కడ అతనికి ఆవేశం తీరలేదు. మల్లితో ఉండకుండా వచ్చేశాడు. అందువలన ఆ కాస్త గుర్తు రాకుండా అయింది. తాత నీకు ఈరోజు కాకపోయినా నీకు మా మాతో ఉన్న జ్ఞాపకాలు కూడా ఒక్కొక్కటి వస్తాయి. తాత కూడా అర్థమైంది అక్కడ ఏదో జరిగింది.
అదేంటో తాతకు తెలియదు. కానీ రామ్లో ఆ మెడిసిన్ పవర్ తగ్గుతూ ఉంటే, అతనికి అతను సెట్ అవుతూ ఉంటే అన్నీ గుర్తుకు వస్తాయి. ఖచ్చితంగా మల్లిలో మల్లితో ఉన్న ప్రతీదీ గుర్తుకు రాదు. కానీ అతని మనసు ఆ పిచ్చిలో కూడా ఆమెపై పెంచుకున్న ప్రేమ ఒక్కొక్కటిగా గుర్తొస్తుంది. అది మనసు తీసుకుంది కదా, అవి అప్పుడప్పుడు సంకేతాలు పంపుతుంది. అలా రామ్కి కొంత కొంత గుర్తొస్తుంది. తాత మల్లి గురించి అన్ని వివరాలు చెప్పాడు. అతని కోసం ఆమె ఏమిటి ఏం చేసిందో చెప్పాడు. రాముకు కూడా కొద్ది కొద్దిగా అలా గుర్తుకు వచ్చి రానట్టు గుర్తుకు వస్తున్నాయి. అతని మనసు పిండేస్తుంది. అంత చేసిన దేవతని వచ్చేటప్పుడు ఒక రాక్షసిలా అసహ్యంగా చూసి వచ్చాడు. తాత మల్లి గురించి చెబుతూ ఉంటే ఆమె రూపం అతని కళ్ళకి పరిపూర్ణంగా మనసుకు హాయిగా అనిపిస్తూ పెదవులపై చిరునవ్వు చేరుతుంది. తాత అంత చెప్పాక మళ్ళీ రూపం అతని కనులకు పూర్తిగా ఆమె పద్ధతులు ఒక్కొక్కటి గుర్తు వస్తుంటే రామ్ మనసు మళ్ళీ ఇప్పుడు నా పక్కన ఉంటే బాగు అనుకున్నాడు. కానీ ట్రైన్ వచ్చి ఆగింది. తను వెళ్ళక తప్పదు. రామ్ తాత చేతులు పట్టుకుని, నేను ఒక్క రెండు రోజుల్లో తిరిగి వస్తాను, ఆమెను చేరతాను, మీకు వీలైతే తనకు ధైర్యం చెప్పండి, నేను ఖచ్చితంగా మళ్ళీని చేరతాను అన్నాడు. తాతకి చాలా సంతోషంగా అనిపించింది. కానీ తాత కూడా ఇప్పుడే ఆశ్రమానికి వెళ్ళటానికి వీల్లేదు, అతనికి ఇక్కడ కాస్త పని ఉంది. అందుకని మీరు రెండు రోజుల్లో తిరిగి వచ్చినప్పుడు నేను కూడా ఇక్కడే ఉంటాను, నన్ను కలుపుకొని మనం ఇద్దరము వెళదాము, నాకు కూడా ఇక్కడ కాస్త పని ఉందయ్యా అన్నాడు. రామ్ సంతోషంగా తాతను కౌగలించుకొని, మిమ్మల్ని తీసుకుని వెళతాను, మళ్ళీ మళ్ళీ దగ్గరికి ఖచ్చితంగా వస్తాను రెండు రోజుల్లోనే అంటూ తాత పక్కన ఉన్న అతనికి అడ్రస్ తీసుకుని చాలా సంతోషంగా రామ్ ట్రైన్ ఎక్కాడు. ఆ ట్రైన్లో మొత్తం ఆమెతో ఒక్కొక్కటి జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే అతని మనసు ఎంతలా మురిసిపోయింది. అతని జీవితంలో లహరి ఒకలా, మళ్ళీ ఒకలా. అప్పుడు వారికి కూడా లహరి ప్రేమ ప్రేమించాను, లహరిపై ప్రేమ, లహరిపై పగ ఏదో అర్థం కాలేదు. ఆమె అతనికి దూరమైంది అనే ఒక వేదన ఉన్నది. ఇప్పుడు అసలు అది దరిదాపులో లేదు, ఎటు వెళ్ళిపోయిందో కూడా తెలియదు. రామ్ మనసు మొత్తం మళ్ళీ ఆక్రమించేసింది. అలా ముంబై వచ్చి ఆదిత్యాని మైథిలిని కలిశాడు. కానీ లహరిని చూడాలి అనుకోలేదు, పాపని కలవాలని కూడా అనుకోలేదు. పాపని చూడాలని ఎందుకు అనుకోలేదు అంటే అతనికి మల్లితో ఉన్నప్పుడు ఒక జ్ఞాపకం అతని మదిలో మెదిలింది. మళ్ళీ ఒక జలపాతం దగ్గర రామ్ బట్టలు తన బట్టలు చక్కగా ఉతికి అక్కడ ఆరేసి చెట్టు కింద కూర్చొని తీక్షణంగా బట్టలకేసి చూస్తుంది.
స్వాతిముత్యంలా ఉన్న రామ్ మళ్ళీ పక్కన కూర్చుని ఆమె వళ్ళో తలపెట్టి, ఎందుకు ఈరోజు అంతలా ఆరేసిన బట్టల కేసి చూస్తున్నావు అన్నాడు. మళ్ళీ ఆ బట్టల మధ్య చిన్న చిన్న బట్టలు ఉంటే ఎంత బాగుంటుంది అని ఆలోచిస్తున్నా కన్నయ్య అన్నది. స్వాతిముత్యం, ఈసారి సంతకు పోతావు కదా తీసుకురా అన్నాడు. మళ్ళీ నవ్వుతూ రామ్ తల జుట్టుని వెనక్కి అని నుదుటిపై ముద్దు పెట్టి, సంతలో తీసుకొచ్చి ఎవరికి వేయాలి అన్నది. స్వాతిముత్యం, మన పాక పక్కన అక్కకి చిన్న పాప ఉంది కదా, ఆ పాపకు వెయ్యి అన్నాడు. మళ్ళీ ఆ పాపకు వేస్తే మీ అక్క ఊరుకుంటుందా, వాళ్ళ పాప కదా ఊరుకోదు అంటుంటే స్వాతిముత్యం, మరి నువ్వు కూడా పాపను తెచ్చుకో అన్నాడు. మళ్ళీ పాపను మనం ఎక్కడ తెచ్చుకోకూడదు, మీలా పాపో బాబో మన ఇంట్లోనే ఉంటారు అంటుంటే, మరెలా అక్కకు పుట్టారు నీకు కూడా పుడతారా అన్నాడు. మళ్ళీ భారంగా శ్వాస తీసుకుని, నాకు అదృష్టం లేదు కానీ మీకు పుడత మీకు పుడతాడు పుడతారు అని మళ్ళీ అంటుంటే స్వాతి ముఖ్యం స్వాతి ముత్యం నాకు పుడితే నీకే ఇస్తా, నీ దగ్గరే ఉంచుకో అన్నాడు. మళ్ళీ ఆనందంగా, నిజంగా మీకు పుట్టిన పాపని నాకు ఇస్తారా, నీ భార్య ఒప్పుకుంటుందా అని అడుగుతుంటే అప్పుడు స్వాతి ముత్యానికి అసలు పిల్లలు ఎలా పుడతారు ఏంటి అనేది పెద్ద అవగాహన లేదు. అతను తీసుకునే మందు వేడి, ఆ చీకటి గదిలో మల్లితో అలా ఉంటే పిల్లలు పుడతారు అన్న అవగాహన లేదు. మల్లికి పిల్లలు పుట్టరు అన్న ఆలోచన లేదు. అతనికి ఎలా పుడతారు అన్న ఆలోచన లేదు. కానీ నాకు పుట్టిన పిల్లలు నీకు ఇస్తా అని ఎందుకో అన్నాడు. అంటే అప్పుడు స్వాతి ముత్యానికి మళ్ళీ తప్ప వేరే ప్రపంచం తెలియదు. అందుకే తన దగ్గర ఏది ఉన్నా మల్లికే అనుకున్నాడు. తాత మల్లికి పిల్లలు పుట్టరు అని చెప్పాడు. ఆ సంఘటన అతని మదిలోకి వచ్చినప్పుడు రామ్కే చాలా సిగ్గుగా అనిపించింది. అలా మల్లికి తన పాపని చూపించాలి, ఆమెతో పాటే ఆమె ఆనందంతో పాటే అతను ఆనందించాలి అనే ఆశతో మల్లి కోసం పరుగులు పెడుతున్నాడు. అలా ఆలోచిస్తూ మల్లిని చేరాలి అని అతని మనసు ఆరాటానికి అతని మనసు పరిగెత్తినంత ప్రయాణం సాగదు కదా. కష్టంగా హైదరాబాదులో దిగాడు. తాతను చేరాడు. బైకుపై తాతను కూర్చోబెట్టుకొని ప్రయాణం సాగిస్తున్నాడు. పదే పదే మల్లి గురించి అడుగుతుంటే తాత చాలా ఆనందపడిపోయాడు.
మల్లికి మంచి జీవితం దొరికింది అని. తాత ఆశ్రమం చేరాక ఇప్పుడు చాలా పొద్దుపోయింది, రేపు ఉదయమే వెళదాము అని ఎంత చెప్పినా రామ్ వినడే. మీరు నడవలేకపోతే మిమ్మల్ని ఎత్తుకొని తీసుకొని పోతా అని ఆరాటపడుతున్నాడు. తాత రెండు గంటలు నడవక ఉంటుందయ్యా, పొద్దు వాలిపోతుంది, చీకట్లు కమ్మితే అడవి మృగాలు ఉంటాయేమో అని భయపెట్టాలని చూశాడు. రామ్ తాత ఇక వినడు అని ఎత్తుకొని నువ్వు దారి చెప్పు, పాక వచ్చేదాకా నిన్ను దింపను అన్నాడు. తాత రామ్ ఆరాటాన్ని గమనించి బాట మంచిగా ఉన్న దగ్గర నడుస్తాలే, బాగా లేని దగ్గర తీసుకుని వెళుదువు, పద, ఇక నువ్వు వినవు, త్వరగా వెళ్దాము అంటూ ఇద్దరు నడక మొదలు పెట్టారు. మళ్ళీ రామ్ వెళ్ళిపోయిన రోజు లెగలేకపోయింది. పక్కన ఎవరో కాసింత గంజి నీళ్లు పోస్తే తాగి బయటకి కూడా రాలేకపోయింది. మరుసటి రోజు కష్టంగా లేచి బాగా వేడి నీళ్లు కాగబెట్టుకుని స్నానం చేస్తుంటే రామ్ చేసిన గాయాలు ఆమెకు నొప్పినివ్వలేదు. అతను ఆమె లేడు అనే బాధ, కనీసం ఏం జరిగింది అని అడగకుండా వెళ్ళిపోయిన మనిషి, అతను లేచేటప్పుడు ఆమెను అసహ్యంగా చూసిన చూపులు, ఇక రామ్ ఆమెను అతని మదిలో ఏమనుకున్నాడో గ్రహించగలిగింది. ఆ బాధని తట్టుకోలేకపోతుంది. అతను లేడు అనే బాధని తట్టుకోలేక కష్టంగా ఆ రోజు కూడా పాక నుంచి బయటికి రాలేదు. ఆ కోనలో పది సంవత్సరాల బాబు పుట్టుకలోనే పోలియో వచ్చిన కారణంగా తల్లిదండ్రుల దగ్గరే ఉంటున్నాడు. ఏదో నడవలేక నడుస్తాడు. స్వాతి ముత్యానికి ఆ బాబుతో మంచి పరిచయం ఉంది. వాడు మళ్ళీ దగ్గరకు వచ్చి, అక్క, అన్న నీకోసం బొమ్మను తయారు చేశాడు, ఏది ఆ బొమ్మ, భలేగా ఉందక్క అన్నాడు. మళ్ళీ ఆశ్చర్యంగా లేచి కూర్చుని, కన్నయ్య బొమ్మ చేశాడా, ఏది, ఎక్కడ పెట్టాడు అని పాపం పాక మొత్తం వెతికింది, ఎక్కడా దొరకలే. ఆ రోజు రాత్రి నా కన్నయ్య నా కోసం బొమ్మను చేసి మరి నాకెందుకు ఇవ్వలేదు, అది ఇచ్చి ఉంటే కన్నయ్య జ్ఞాపకంగా ఆయన ఉంచుకుందును కని ఏడుస్తూ, నేనే పాపం చేశాను కన్నయ్య, నేను నిన్ను అమ్మలా చూసుకున్నది జ్ఞాపకం రాలేదా, నా గుండెల్లో పెట్టుకొని నా తనువుని పంచింది గుర్తు రాలేదా, నా ప్రేమ నీ మనసుకు చేరలేదా కన్నయ్య అని ఎక్కి ఎక్కి ఏడుస్తుంది. స్వాతి ముత్యానికి మళ్ళీ కాసేపు కనపడకపోతే మళ్ళీ మళ్ళీ అంటూ వెతుకుతూ తిరిగేవాడు. అతని గోల భరించలేక మళ్ళీ ఎటు వెళ్ళినా తీసుకుని వెళ్ళేది. అంతలా అలవాటు పడిపోయిన మనిషి. ఇక ఆమెకు లేడు అంటే ఆమె గుండె వేదన ఎవరు తీర్చాలి అని ఏడుస్తున్న మల్లికి స్వాతిముత్యం మళ్ళీ నీకు నా పాప కావాలి అన్నావు కదా, రేపు నీకు నా పాపని ఇస్తాను అన్నది జ్ఞాపకం వచ్చింది. కానీ అప్పుడు మళ్ళీ నాగుల కోనకు వెళ్ళాలి అని టెన్షన్లో ఉన్నది. అందుకనే రామ్ మాట పట్టించుకోలేదు. ఆ రాత్రి బాగా ఆలోచించింది. ఉదయమే ఆ పదేండ్ల అబ్బాయి దగ్గరికి వెళ్ళి కన్నయ్య ఆ బొమ్మను ఎక్కడ చేశాడు అని అడిగింది.
ఆ పిల్లవాడు, అక్క అది చాలా రోజులైంది చెయ్యబట్టి, మనం సంతకు పోయినప్పుడు అన్న చిన్న గౌను తీసుకో అని గోల చేశాడు కదా, నువ్వు తీసుకున్నావు కదా, ఆ రోజు ఆ గౌను చూసి బొమ్మను చేశాడు, కానీ నీకు ఇవ్వలేదు, ఎక్కడ పెట్టాడో ఏమో, ఎంత బాగుందో అని ఆ అబ్బాయి అంటుంటే మళ్ళీ ప్రాణం గిలా గిలా కొట్టుకుంటుంది. నా కన్నయ్య ఎక్కడ పెడతాడు అని బాగా ఆలోచిస్తుంటే రాముని వదిలి మళ్ళీ ఎటూ వెళ్ళలేదు. ఆ జలపాతం దగ్గర ఆమె బట్టలు ఉతుకుతూ ఆరేస్తూ ఆ చుట్టుపక్కల ఏదైనా మూలికలు సేకరించేది. అప్పుడే రామ్ చెట్టు కింద కూర్చునేవాడు. అలా గుర్తొచ్చి ఆ జలపాతం దగ్గరికి పరుగులు తీసింది. ఆ చెట్టు కింద చుట్టూ చూసింది. ఆ చెట్టు తొర్రలాగా ఉంటే ఆ తొర్రలో చెయ్యి పెట్టి చూసింది. చక్కగా ఆరు నెలల పాపల ఎంత ఆరు నెలల పాప ఎంత ఉంటుందో సేమ్ పాపలాగానే బూరుగు కట్టెతో చేశాడు. వెయిట్లెస్గా ఉంటుంది. ఆ బూరుగు నారతోనే జుట్టు చేశాడు. అసలు ఆ బొమ్మని చూస్తుంటే నిజంగా పాపనేనా అనిపిస్తుంది. మళ్ళీ ఆనందంగా కన్నీళ్లు కారుస్తూనే కన్నయ్యకి ఇలా చెయ్యాలని ఎలా అనిపించింది, అంత అమాయకంగా ఉంటూ ఈ బొమ్మకి రంగులు అద్దాలని ఎలా అనిపించింది. పక్కన ఆ పాపను చూశాడు కదా, ఆ పాప తల నల్లగా, కళ్ళు ముక్కు మూతి పాపను చూసి వేశాడనుకుని మురిసి మురిసిపోతుంది. ఆ జుట్టుకి మళ్ళీ కాటుకను అద్దాడు. ఆ కాటుకతోనే కనురెప్పలు, నొసలు, కనుగుడ్లు చేశాడు. అడవిలో రంగు పూల రసంతో వంటి రంగును చేశాడు. ఆ పూల ఆ పెదాలకు మళ్ళీ కుంకుమని రంగరించి పెట్టాడేమో, ఎర్రగా ముద్దుగా ఆ పెదవులు చూడగానే ముద్దు పెట్టుకోవాలి అనేలా ఆ బొమ్మ కనిపిస్తుంటే మళ్ళీ ఊరకని పాప కావాలి అన్నందుకు స్వాతి ముత్యానికి అతని నుంచి పాప ఎలా వస్తుందో తెలియక ఆ బొమ్మను తయారు చేశాడు. ఎలాగైనా మల్లికి కానుకగా ఇవ్వాలి. అలా ఆమె కోసం ఆలోచించిన కన్నయ్యను తలుచుకుని మురిసి మురిసిపోతుంది. నీ మనసును నేను చేరుకున్నాను, నీ మనసులో నేను ఉండబట్టే ఈ బొమ్మ ఈ రూపుగా చేశారు అని ఆ బొమ్మని ఎత్తుకొని ఎన్ని లాలిపాటలు పాడిందో, ఎన్ని ముచ్చట్లు చెప్పిందో. మల్లికి వంటి భారం అనిపించలేదు. మనసు చాలా తేలిక పడినది. అలా ఆనందంతో ఆ బొమ్మని పాకలోకి తెచ్చుకొని, కన్నయ్య నాకు మరుసటి రోజు పాపను ఇస్తాను అంటే ఏమిటో అనుకుంది. ఎందుకంటే ఆ రోజు ఆమె టెన్షన్లో ఆమె ఉంది, కాటుక చూసుకోలేదు. ఆ రోజు చూసింది అంటే ఆ రోజు ఆ రంగు బొమ్మకు అద్దాడు, అది ఆరటానికి అక్కడ పెట్టాడు. ఆ బొమ్మను చూసి మురిసి మురిసి అసలు ఆమె పెదవులు మూత పడతనే లేదు. చక్కగా సంతలో రామ్ గోల చేసి కొన్న గౌనుని వేసింది. చక్కగా సరిపోయింది. ఇక దాన్ని పక్కలో పెట్టుకొని ఎన్ని ముచ్చట్లు చెప్పిందో ఆ బొమ్మకి మళ్ళీ తల్లిగా, కన్నయ్య తండ్రిగా ఊహించుకొని మీ అయ్యకి నేనంటే ఎంత ఇష్టమో అంటూ బొమ్మని ముద్దులు చేస్తుంది. అలా ఒక పిచ్చిలో మళ్ళీ రామ్ తన పక్కన ఉన్నట్టే, ఆ బొమ్మకు ప్రాణం ఉన్నట్టే బ్రతుకుతుంది. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. నా మంచి బంగారాలు కాదు, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్ని ఎపిసోడ్ల కోసం బెల్ ఐకాన్ టచ్ చేయండి.